Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi Vlogs and Cooking. పూరిలోకి ఎప్పుడు చేసే బాంబే కర్రీ కాకుండా ఒకసారి ఈ విధంగా ఆకుకూరతో గ్రేవీ వచ్చేలాగా డిఫరెంట్గా పూరిలోకి కానీ చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ దేనిలోకైనా అదిరిపోయే ఈ కర్రీ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. అలానే పూరి రౌండ్గా రాకపోతే రౌండ్గా వచ్చేలాగా కొత్త టెక్నిక్తో ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇక్కడ నేను కర్రీ కోసం మెంతాకును తీసుకున్నానండి. పెద్ద మెంతాకు అనమాట. ఇలా కాడలతో కట్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు దీన్ని మెజర్ చేస్తే నాకు సుమారుగా త్రీ కప్స్ దాకా వచ్చిందండి. ఈ మెంతాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంది. ఇది కొలెస్ట్రాల్ని మెరుగుపరచడంలో చాలా బాగా పనిచేస్తుంది. అలానే వెయిట్ మేనేజ్మెంట్లో సహాయపడుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి కూడా చాలా సహాయపడుతుంది అనమాట. సో ఈ విధంగా మెంతాకుని తీసుకొని దీన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంచేసేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆకులు కొంచెం పెద్దగా ఉన్నాయి అనుకుంటే కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ మెంతాకులు అనేవి ఎక్కువగా వాడితే చేదొచ్చే అవకాశం ఉందండి. మరి ఎక్కువ కాకుండా కొంచెం తక్కువగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. మరీ చేదుగా ఉన్నా మనం కర్రీ తినలేము. ఈ మెంతాకుల వలన క్లాటింగ్ డిజార్డర్స్ ఉంటాయి, అంటే బ్లడ్ క్లాటింగ్ అనేది ఉంటే ఈ మెంతాకుల్ని డైట్లో ఇన్వాల్వ్ చేసి క్లాటింగ్ డిజార్డర్స్ అనేవి తగ్గిపోతాయి అనమాట. ఈ విధంగా మెంతాకులో ఉన్న వాటర్ మొత్తం వంచేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ దాకా బటరు, ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని బటర్ కొంచెం కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని బారుగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ రెండింటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీగా పెట్టుకున్నాం కదండి మెంతాకుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకుంటే దీంట్లో ఉన్న వాటర్ చేరి మెంతాకు అనేది బాగా గ్రేవీలా అయిపోతుంది అనమాట. మనకి గ్రేవీలా కాకుండా డ్రైగా ఉండాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని డ్రై అయిన తర్వాత ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత మిక్సీ జార్లో వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు, టూ టేబుల్ స్పూన్ దాకా పుట్నాల పప్పు. ఈ ప్లేస్లో మీరు శనగపిండి కూడా తీసుకోవచ్చు. అలానే మూడు కాజు, రెండు టేబుల్ స్పూన్ దాకా వేయించిన పల్లీలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. శనగపిండి తీసుకున్నట్టయితే శనగపిండి కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుండిద్ది. అవసరమైతే వాటర్ పోసుకొని ఈ విధంగా సాఫ్ట్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకొని బటర్ కొంచెం కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లిని ఈ విధంగా చిన్న పీసులు కట్ చేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కల్ని సన్నగా తరుక్కొని వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్, అంటే సుమారుగా ఒక అరకప్పు దాకా ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని అటు ఇటు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనిచ్చిన తర్వాత అరకప్పు దాకా టమాటాని కూడా సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ టమాటాని పూర్తిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదండి ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, ఎందుకంటే గ్రేవీ కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి లో ఫ్లేమ్లో అటు ఇటు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలానే స్పైసీకి తగ్గట్టు కారం. ఇక్కడ నేను one and half tablespoon దాకా కారం, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. ఎందుకంటే గ్రేవీ అడుగంటే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ విధంగా వాటర్ పోసుకొని అటు ఇటు మిక్స్ చేసుకుంటున్నాను. మసాలా అనేది అడుగంటుతుంది కాబట్టి కొంచెం వాటర్ అవసరం అవుతాయి అన్నమాట. ఈ విధంగా నిదానంగా అటు ఇటు మిక్స్ చేసుకొని దీన్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోపు నేను పూరి కోసం రెండు కప్పుల దాకా గోధుమ పిండిని జల్లించి తీసుకున్నాను. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు, అలానే రెండు టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వను తీసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సెమీ సాఫ్ట్ డవ్ లాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే పూరీ పిండి అనేది మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా మనం బాగా దీన్ని నీట్ చేస్తూ పూరీ పిండి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి పూరీలు అనేవి పొంగుతూ వస్తాయి అన్నమాట. ఎక్కువసేపు కలుపుకుంటే దీన్ని ఎక్కువసేపు రెస్ట్లో ఉంచాల్సిన అవసరం లేదండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఈ విధంగా నీట్ చేసుకుంటే చక్కగా పూరీలు అనేవి పొంగుతాయి. ఒకేసారి పిండిని మనం మిక్స్ చేయడం కష్టమవుతుంటే దీన్ని టూ పార్ట్స్గా చేసి కూడా మనం దీన్ని ఈ విధంగా గట్టిగా మనం చేసుకోవచ్చు అనమాట. అలా అయితే మనకి ఇంకా ఈజీగా ఉండిద్ది. సో అందుకని నేను ఇక్కడ నేను టూ పార్ట్స్గా చేసుకొని ఒక్కొక్క పార్ట్ని ఈ విధంగా మళ్ళీ నీట్ చేస్తున్నాను. అలా రెండు పార్ట్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఈ విధంగా పెట్టేసేసి గాలిపోకుండా కొద్దిగా ఆయిల్ని కూడా జల్లేసేసి దాని మీద బౌల్స్ని పెట్టేసేసి ఉంచుతున్నాను అనమాట. ఈ కర్రీలోకి కాంబినేషన్గా పూరి అనే కాదండి, చపాతీ కానీ పుల్కా కానీ ఆఖరికి రైస్ కూడా చాలా చాలా బాగుండిద్ది అనమాట. రైస్లో అయితే డిఫరెంట్ టేస్ట్ అనేది వచ్చింది. గ్యారంటీగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం ఒకసారి కర్రీని చెక్ చేస్తే ఈ విధంగా చక్కగా ఆయిల్ పైకి తేలి చక్కగా ఉడికిందనమాట. సో ఈ విధంగా నిదానంగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుంటే కొంచెం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న మెంతికూర ఆకు ఉంది కదండి ఫ్రై చేసింది, అది వేసుకొని నిదానంగా అటు ఇటు మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మన గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ పోసుకొని ఈ ఆకును కూడా ఆ గ్రేవీలో కలిసేదాకా ఉడకనిస్తే సరిపోతుందన్నమాట. ఇది ఉడకడానికి కొంచెం ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. దీంట్లో ఎంత బటర్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఆయిల్ పైకి తేలి కొంచెం గ్రేవీ ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆరిపోయే కొద్దీ చిక్కబడే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈలోపు మనం పూరీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పూరీల కోసం పూరీ రౌండ్గా రాలేదని భయపడకుండా కొత్త టెక్నిక్తో ఇప్పుడు పూరి ఏ విధంగా చేయాలో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఒకసారి డవ్ చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉంటే చాలా బాగా పూరీలు పొంగుతాయి, అలానే క్రిస్పీగా ఉంటాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బాల్ సైజుని బట్టి మనకి పూరి అనేది వస్తుంది. సో మనం చిన్న కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్ద కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా మీడియంగా చేసుకున్నాను. మిగిలిన దాన్ని గాలి దూరకుండా ఈ విధంగా బౌల్ పెట్టేస్తే మనకి పిండి అనేది డ్రైగా లేకుండా ఉంటుందన్నమాట.
ఈ విధంగా పూరి తీసుకొని కొద్దిగా ఆయిల్ని వేసేసి మనం పూరి చపాతీ కర్రతో చేసుకుంటే చక్కగా పూరి అనేది వస్తుంది. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. గోధుమ పిండిని యూజ్ చేసుకుంటే ఆయిల్ అనేది అంతా ఎర్రగా అయిపోతుందని నేను చేయట్లేదు అనమాట. సో ఈ విధంగా ఒక బౌల్ని పెట్టుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తే పూరి అనేది రౌండ్గా వస్తుంది. ఇంట్లో ఉన్నప్పుడు మనం ఎలాగైనా చేసుకోవచ్చు, కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఇది అందరికీ తెలిసే ఉండిద్దండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. సో ముందుగానే ఒక నాలుగైదు చేసుకొని పెట్టేస్తాను. ఒక పక్కన పూరీలు చేస్తూ ఇంకొక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసి ఆయిల్ హీట్ అయ్యేలోపు పూరీలు చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, ఆయిల్ అనేది ఓవర్ హీట్లో ఉండాలన్నమాట. అలా అయితే మనకి పూరీలు పొంగుతాయి. ఇక్కడైతే నేను గరిటె కూడా పెట్టట్లేదండి, గరిటె లేకుండానే పూరి అనేది ఆటోమేటిక్గా పొంగుతుంది. చూడండి, ఈ విధంగా గరిటె సహాయం లేకుండానే పూరి మీద గరిటె పెట్టకుండానే ఆటోమేటిక్గా పూరి పొంగుతుంది కదండి. అంటే మనం కరెక్ట్గా పూరిని రౌండ్గా చేసి ఆయిల్ అనేది మీడియం హీట్లో కానీ లేకపోతే ఓవర్ హీట్లో ఉన్నా సరే వేయంగానే పూరి అనేది ఆటోమేటిక్గా పొంగుతుంది అనమాట. అలానే పిండి కూడా చాలా సాఫ్ట్గా ఉంటే మనకి చక్కగా పూరీలు పొంగుతాయి. ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా ఇదే విధంగా చేసుకుంటే మనకి చక్కగా పూరీలు అనేవి సాఫ్ట్గా క్రిస్పీగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇలా ఎన్నైనా మనం తినేయచ్చు. అందులోని మెంతికూర కాంబినేషన్తో అయితే మనం ఇంకా ఎక్స్ట్రాగా రెండు లాగిచ్చేస్తాం అనమాట. అంత టేస్టీగా ఉండిద్ది ఈ కాంబినేషన్, అంత అదుసుగా ఉండిద్ది అనమాట. సో ఈ ప్రాసెస్లో పూరీని అలానే మెంతికూర కర్రీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా పూరీలన్నింటినీ ఫ్రై చేసుకొని ఈ విధంగా ప్లేట్లో సర్వ్ చేసుకొని కర్రీతో తింటే ఇక మనకి స్వర్గమే కనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉండిద్ది. ఇలా కనీసం నెలలో అయినా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా అదుర్స్ అనమాట. ముందుగా చెప్పాను కదండి, ఈ కర్రీ అనేది ఆరిపోయే కొద్దీ కొంచెం చిక్కబడుతూ ఉండిద్దని, అందుకనే మనం కొద్దిగా లూజ్గా చేస్తేనే ఈ కన్సిస్టెన్సీ వచ్చింది అనమాట. అప్పుడు మనకి తినడానికి కూడా చాలా బాగుండిద్ది. అన్నంలోకి లూజ్గా అయినా పర్లేదు కానీ కొంచెం పూరి చపాతీ వాటిలోకి అయితే కొంచెం ఈ విధంగా ఉంటే టేస్టీగా ఉండిద్ది అనమాట. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ పూరీలు బయట క్రిస్పీగాను లోపల సాఫ్ట్గా కనిపిస్తున్నాయి కదా, ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదే సాఫ్ట్ అదే క్రిస్పీనెస్ ఉంటుంది, అలానే కర్రీ కూడా అదే టేస్ట్లా అనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది వైరల్ అవుతుంది, అందరికీ రీచ్ అవుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.